రాయదుర్గం నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి అనంతపురం నగరంలోకి వచ్చి విద్యాభ్యాసం కొనసాగిస్తున్న యువ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. అనంతపురానికి వంద కిలోమీటర్ల దూరం, ఇంకా గుమ్మగట్ట లేకపోతే ఇంకా ఆ పక్కన ఈరేహాలో అయితే ఇంకా ఎక్కువ దూరంలో ఉంటాయి. అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఎందుకు చదువుకుంటున్నారు అనే దాంట్లో నాకు కూడా ఒక అనుమానం ఉండేది. రాయదుర్గంలోనే డిగ్రీ కాలేజ్ ఉంది కదా, డిగ్రీ కోసం అనంతపురం ఎందుకు వస్తున్నారు మా పిల్లలు అంటే, మీరు మాట్లాడినప్పుడు నాకు ఒక విషయము స్పష్టంగా అర్థమైంది. ఇక్కడైతే సెలవు రోజుల్లోనో లేకపోతే అవకాశం ఉన్నప్పుడు ఏదో ఒక పార్ట్ టైం పని చేసుకొని దాని ద్వారా వచ్చే డబ్బులతో మీ ఖర్చులు కానీ లేకపోతే ఫీజులు కానీ మీ కుటుంబ అవసరాలు కానీ తీర్చుకోవచ్చనే ఉద్దేశంతో ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి చదువుతూ ఉన్నట్లు నాకు అనిపించింది మీ మాటల్లో. సాధారణంగా రైతు కుటుంబాల నుంచి లేదా రాయదుర్గం పట్టణంలో గార్మెంట్స్ పరిశ్రమలో పనిచేసే కార్మికుల కుటుంబాలకు సంబంధించిన పిల్లలు చాలా ఆర్థిక బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఒకవైపు తల్లిదండ్రుల సంపాదన కుటుంబ పోషణకే సక్రమంగా సరిపోక ఇతరత్రా వచ్చే అవసరాలకు ఆదాయము సరిపడక ఇబ్బంది పడుతుండే కుటుంబాలు చాలా ఉంటాయి. మరి అట్లాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చదువులో ప్రతిభ ఉన్నా, చదువుకోవాలనే తపన ఉన్నా అనేక అడ్డంకులు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో మీరు మొక్కవోని ధైర్యంతో చదువుకోవాల. మీకు ఒక అంబేద్కర్ గారు ఆదర్శం కావాల, ఎంత కష్టపడి చదువుకున్నారు అనే దాంట్లో. అట్లాగే మన సమస్యలు, మన ఆర్థిక ఇబ్బందులు మన ప్రతిభకు మన చదువుకు అడ్డు రాకూడదనే భావన బలంగా ఉండాలి మీలో. ఉంటే వచ్చే సమస్యల్ని అధిగమించవచ్చు. మీరు చదువుకుంటున్నారు, అట్లాగే సమాజాన్ని గమనిస్తూ ఉంటారు. ఈ గమనించే క్రమంలో ఎవరి పరిపాలన బాగుండేది, ఎవరు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి చేయగలిగారు, ఇవన్నీ మీరు బేరీజు వేసుకోవాలి. చదువుకున్న వ్యక్తులుగా సమాజంలో చదువు రాని వాళ్లకు, లేకపోతే ఇళ్ళ దగ్గర పొలం పనులు ఇతరత్ర పనులు చేసుకునే వాళ్ళకన్నా మీకు ఎక్కువ అవగాహన ఉంటుంది. పత్రికలు చూస్తూ ఉంటారు, టీవీలు చూస్తూ ఉంటారు, అట్లాగే సోషల్ మీడియాలో అందరూ ఉత్సాహంగా ఉంటారు. రకరకాల వార్తలు, సమాచారం అంతా కూడా మీకు చేరుతూ ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ బేరీజు వేసుకొని ఏది మంచి ఏది చెడు అనేది మీరు సమీక్ష చేసుకోవాలి. అట్లా చేసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది రెండు వేల పద్నాలుగులో. విడిపోయిన తర్వాత పన్నెండు మిలియన్ యూనిట్ల విద్యుత్ కొరతతో ఈ రాష్ట్రము ఏర్పడింది. అట్లాగే పదిహేడు వేల కోట్ల రూపాయల రెవెన్యూ లోటుతో ఈ రాష్ట్రం ఏర్పడింది. మరి అట్లాంటి కష్టకాలంలో అంటే ఒకవైపు కరెంటు లేదు, డబ్బులు లేవు, అనేక రకాల ఇబ్బందులు, రాజధాని లేదు, ఆఫీసులకు బిల్డింగ్లు కూడా లేవు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రాజధాని అంటే ఒక రూపాయి ప్రభుత్వం డబ్బు పెట్టుకోకుండా రైతులందరినీ కూడా సమాధానపరిచి ముప్పై మూడు వేల ఎకరాల భూముల్ని స్వతహాగా వాళ్ళు స్వచ్ఛందంగా అప్పగించే విధంగా వాళ్ళను మోటివేట్ చేసి వాళ్ళందరితోనూ భూములు తీసుకొని ఆ భూముల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసి సచివాలయం కట్టాం. తర్వాత అసెంబ్లీ, శాసనమండలి ఇదంతా కూడా అక్కడ నిర్మించాం. ఇది ఆషామాషి కాదు. అట్లాగే ఐదు వేల మందికి పేద మధ్యతరగతి వాళ్లకు బహుళ అంతస్తుల నిర్మాణాలు ఉండేదానికి అక్కడ ఏర్పాటు చేశాం. పోలవరం ప్రాజెక్టును డెబ్బై రెండు శాతం పూర్తి చేయగలిగినాం. ఇట్లా అంటే ఈ రాష్ట్రము బాగుపడాలంటే ఒకటి నీళ్లు కావాలి. మనకు నీళ్లుంటే బంగారం పండించే శక్తి ఉంది. ఎక్కడో పోలవరం కడితే ఇక్కడ అనంతపురానికి ఏం ప్రయోజనం అని మీరు అడగచ్చు. ఇదంతా కూడా ఇంటర్లింక్డ్ వ్యవహారాలన్నీ. నీళ్ళు అనేటివి ఎక్కడో వర్షం పడితే మన పొలాలు పారుతాయి, అంతేనా? ఎక్కడ శ్రీమొగ్గ దగ్గర ఆ పక్కన వర్షం పడితే ఆ నీళ్ళన్నీ తుంగభద్ర రిజర్వాయర్కి వస్తే మనం హెచ్ఎల్సి ద్వారా ఇక్కడ పెట్టుకుంటాం. మన అనంతపురం జిల్లాలో వర్షం పడదు సరిగా, పడకపోయినా ఎక్కడో పడిన వర్షపు నీళ్ళని మనము పెట్టుకొని మన పంట పండిస్తూ ఉన్నాం. అట్లాగే పోలవరం పూర్తయితే కృష్ణా డెల్టాకు నీళ్ళిచ్చి గోదావరి నీళ్ళు, అక్కడ మిగిలే నీళ్ళని శ్రీశైలం రిజర్వాయర్ ద్వారా మనము అంటే శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నాగార్జున సాగర్ పోతాయి, నాగార్జున సాగర్ నుంచి మళ్ళీ అట్లే కిందికి పోతాయి, ప్రకాశం బ్యారేజ్ నుంచి కృష్ణా డెల్టాకు నీళ్లు పోతాయి. అట్లా ఆ నీళ్లు అక్కడ గోదావరి నీళ్లు వాడుకుంటే అక్కడ మిగిలే నీళ్లను మనం ఇక్కడ హంద్రీనివా ద్వారా ఇక్కడ తీసుకొచ్చి రాయలసీమ జిల్లాల్లో గాలేరు నగరి కానీ హంద్రీనీవా కానీ ఎప్పుడు ఎన్టీ రామారావు గారు ఆలోచన చేశాడు, రాయలసీమకు ఏ విధంగా మంచి చేయాలా, ఇక్కడ రైతులకు ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలని ఆయన మహానుభావుడు ఆలోచన చేశాడు. కాబట్టి ఆ ఫలితంగా మనము ఇప్పుడు నీళ్లు తీసుకొచ్చుకోగలుగుతా ఉన్నాం కొంత. అంటే రెండు నదులను అనుసంధానం చేయడం ద్వారా, గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేయడం ద్వారా ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి అక్కడ పారించి అక్కడ మిగిలే నీళ్ళతో మన రాయలసీమ ట్యాంకులు నింపుకుంటా ఉన్నాం, తాగేదానికి వాడుకుంటా ఉన్నాం, మన పొలాలకు పెట్టుకునేదానికి కూడా ఉపయోగించుకుంటా ఉన్నాం. ఇది చూడండి, ఎక్కడ పోలవరం, ఎక్కడ అనంతపురం, దీనికి ఈ రకమైన సంబంధం ఉంటుంది. అట్లా మీరు ఈ రాష్ట్రం పైన ఒక అవగాహన పెంచుకోవాలి. ఈ రాష్ట్రం అంటే ఏంటి, ఎంతమంది జనాభా ఉంటారు, ఏమి వ వసతులు ఉన్నాయి, ఏమి వనరులు ఉన్నాయి, మనం ఆ వనరులను ఎట్లా సద్వినియోగం చేసుకోవాలా అనేది మనం చే బాగా అవగాహన చేసుకోగలిగితే మనం కూడా ప్రశ్నించవచ్చు. ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యేగా పనిచేశాను, మంత్రిగా పనిచేశాను, అంతకుముందు ఎంపీగా పనిచేశాను, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలబడి గెలిస్తే మీరు నన్ను అడగచ్చు, సార్ ఇట్లా వనరులు ఉన్నాయి కదా, ఈ వనరులను ఉపయోగించి మీరు ఎందుకు ఇట్లాంటి కార్యక్రమాలు చేయకూడదు అని అడిగే పరిస్థితి వస్తే ప్రజల్లో నాయకులు కూడా భయపడతారు. లేకపోతే మనం ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుందనే తరహాలో ఉంటే ప్రజలకు మంచి జరగదు, న్యాయం తక్కువగా జరుగుతుంది. కాబట్టి మీరు చదువుకున్న పిల్లలందరూ కూడా, చదువుకుంటున్న వాళ్ళు బాగా అవగాహన పెంచుకోండి. తప్పకుండా మీరు అడుగుతున్న చిన్న చిన్న సమస్యలు అవేమీ తీర్చలేనివి కాదు. ఇప్పుడు మనం నేను ఎమ్మెల్యేగా ఐదేళ్ళు ఉంటే రాష్ట్రంలో ఎక్కడా కొత్తగా జూనియర్ కాలేజీ ఇవ్వలే చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటి junior college Rayadurgam girls junior college ఇచ్చాడు. నేను ఎంపీగా ఉన్నప్పుడు రాయదుర్గంలో డిగ్రీ కాలేజీకి ఎంపీ ల్యాడ్స్ ఇచ్చి బిల్డింగ్ కట్టించా ఫస్ట్. మళ్ళా నేను వచ్చినాక నేను మళ్ళా ఇరవై ఏళ్ళ తర్వాత ఎమ్మెల్యేగా రాయదుర్గం పోయేంత వరకు ఆ డిగ్రీ కాలేజీ అట్లాగే ఉండింది. మళ్ళా నేను పోయినాక న్యాక్ అక్రిడియేషన్కి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా కల్పించాం.
అంటే ఒక దూరదృష్టి ఉండాలి, ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే వసతులు ఇవన్నీ అప్పటికప్పుడు ఓట్లు రాలేటివి కాదు, కానీ శాశ్వతమైన కార్యక్రమాలు. ఆ కాలేజీకి పోతే ఈ కాలేజీకి నేను గుణాదేశ, అట్లాగే న్యాక్ అక్రిడేషన్ రావడానికి నేను సహకరించా, నేను ఈ కార్యక్రమాలన్నీ చేశా అని చెప్పుకోవడానికి ఉంటుంది. ఆ రకంగా ప్రతి మనిషి సమాజానికి ఉపయోగపడే పది పనులు చేయగలిగితే సమాజము పట్ల ఒక మంచి అవగాహనతో మనం జీవనం చేయగలిగితే మంచి పౌరుడిగా మనం బతికేదానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రకంగా మీరందరూ మంచి ఆలోచనలతో కష్టం వచ్చినా జీవితంలో నాకు వచ్చిన కొన్ని కష్టాలు మీకు ఎవరికి రాలే, కానీ కష్టపడినా రోజు కష్టపడతా అంట. ఈరోజు కూడా పొద్దున్నుంచి పరిగెడతానే ఉంటాం. దాదాపు యాభై తొమ్మిది సంవత్సరాలు నా వయస్సు, కానీ ఏ ఒక్కరోజు వృధాగా ఉండను. ఏదో పని చేస్తూ ఉంటాం, ఎవరెవరికి సహాయం చేయాలని తపన పడతా ఉంటాం. ఆ రకంగా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు సమాజానికి మనం ఏ రకంగా ఉపయోగపడాలా, ఈరోజు ఎంతమందికి ఉపయోగపడినాం, ఎంతమందికి మేలు చేశాం అనేది బేరీజు వేసుకొని ఆ రోజు నిద్రపోయేటట్టుగా ఉంటుంది నా దినచర్య. అట్లా ప్రతి ఒక్కరూ అనుకోగలిగితే సమయం అనేది వృధా కాదు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలా, సమాజానికి ఉపయోగపడే విధంగా సమయాన్ని వెచ్చించాలా. ఆ రకంగా మీరందరూ కూడా మంచి పౌరులుగా ఎదగాలని, మీ మీ జీవితాల్లో మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలు చేరుకోవాలని, మీ కుటుంబాలకు మీరు ఆలంబనగా ఉండడంతో పాటు సమాజానికి మీ చుట్టూ ఉండే పది మందికి సహాయపడే శక్తి సామర్థ్యము మీరు సంపాదించుకోవాలని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటా ఉన్నా. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఇవన్నీ కూడా మీరు సమీక్ష చేసుకోండి, తెలుసుకోండి. ఇప్పుడు ఎక్కడి పోయినా ప్రభుత్వం అనేది ఒక దానికి ఒక ఆకారం ఉండదు, కానీ అక్కడ పనిచేసే ఉద్యోగులు ఒక పోలీస్ స్టేషన్ అయినా, ఒక ఎంఆర్ఓ అయినా, ఎంపీడీఓ ఆఫీస్ అయినా, లేకపోతే ఒక స్కూల్ అయినా, ఇట్లాంటివన్నీ కూడా కలిస్తేనే ప్రభుత్వం అవుతుంది. ఈ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తూ ఉంది, గతంలో ఎట్లా పనిచేసింది, ఇప్పుడు ఎట్లా పనిచేస్తూ ఉంది. ఒక విధ్వంసకర పరిపాలన ఈ రాష్ట్రంలో సాగుతూ ఉంది. అభివృద్ధి లేదు, పరిశ్రమలు రావడం లేదు. కియా లాంటి పరిశ్రమ ఒక అనావృష్టి అనంతపురం జిల్లాకు వస్తుందని ఎవరు ఊహించలే. గొల్లపల్లి రిజర్వాయరు కట్టి వాళ్ళకు నీళ్ళు ఇచ్చి అంత పెద్ద పరిశ్రమ తీసుకొస్తే ఈరోజు దాదాపు పద్దెనిమిది వేల మంది ఆడ ఉపాధి సౌకర్యం పొందుతూ ఉన్నారు. అక్కడ కూడా శాతవాహన ఇండస్ట్రీ ఉంది బొమ్మనాల్ మండలంలో. అక్కడ దాదాపు ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంకా దాన్ని విస్తరించాల. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా కొన్ని అట్లాంటి పరిశ్రమలు తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
తమిళనాడుకు సంబంధించిన ఒక స్టీల్ ఇండస్ట్రీ వాళ్ళు మన దగ్గర పరిశ్రమ పెడతామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడించి మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలను కూడా సమకూర్చి అట్లాంటి పరిశ్రమలు తీసుకొస్తే ఎక్కువ మందికి మీలాంటి యువతకి ఉపాధి అవకాశాలు వస్తాయి. తప్పకుండా ఆ రకంగా నేను పని చేస్తానని, అట్లాగే మన మిత్రుడు చెప్పినట్లు ఒక స్టడీ సెంటర్ లాంటివి, అంటే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థుల కోసం ఒక ఏర్పాటు చేయమని అడిగినారు. తప్పకుండా దాన్ని పరిగణలోకి తీసుకొని మొదటి సంవత్సరం చేద్దామా రెండో సంవత్సరంలో చేయగలుగుతామో చూసి, అది నా ఆకాంక్ష కూడా అట్లాంటిది ఒక మంచి సెంటర్ ఒకటి పెట్టాలని, కాబట్టి తప్పకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మీరందరూ ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక ఇమేజ్ ఉంది, ఒక ప్రతిష్ట ఉంది. అంటే ఈయన ఒక మంచి పరిపాలనా దక్షుడు, ఈయన వచ్చే ఇరవై సంవత్సరాల్లో ఈ ప్రపంచం ఎట్లా ఉంటుంది, ఈ దేశం ఎట్లా ఉంటుంది, ఏ రకమైన మార్పులు వస్తాయని ఊహించుకొని దానికి తగ్గట్టు ఆ సమాజాన్ని తయారు చేసే శక్తిమంతుడు చంద్రబాబు నాయుడు గారు అని ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అట్లాంటి నాయకుడి చేతిలో రాష్ట్రం ఉంటే రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఇప్పుడు ఆయనకి ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, నాకు ఎమ్మెల్యే పదవి కొత్త కాదు, కానీ అనుభవజ్ఞులు, పది మందికి సహాయపడాలనే అభిలాష ఉన్నవాళ్ళు, నిరంతరము కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్నవాళ్ళు పదవుల్లో ఉంటే పదవులు అధికారంగా కాకుండా, అలంకారప్రాయంగా కాకుండా ఒక బాధ్యతగా పనిచేసేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఆ రకంగా మంచి వ్యక్తుల్ని ఎన్నుకోమని, మీరందరూ నాకు సహాయకారిగా ఉండాలని, ఎందుకంటే మీరు యువక యువరక్తం. ఎంతమంది ఫస్ట్ ఓటర్లు ఉన్నారు? ఫస్ట్ టైం ఓటర్లు ఏమో అందరూ ఫస్ట్ టైం ఓటర్లే. గుడ్. మీ తొలి ఓటు తెలుగుదేశం పార్టీకే వేయాలి, అవునా? ఫస్ట్ ఓటు తెలుగుదేశం పార్టీకే వేయాలా, మంచి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావాలా. దానికి మీరందరూ కూడా సహకరించమని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.